హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santosh all in one channel. ఈరోజు వచ్చేసి మనం ఎప్పుడు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఇలాగ టమాటా ఉల్లిపాయ కలిపి చట్నీ ఒకసారి ట్రై చేయండి. ఇది ఇడ్లీ, దోశ, బజ్జీ, గారెలోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, వన్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా మెంతులు వేసాను. అవి కూడా ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఒక ఆరేడు పచ్చిమిర్చి వేస్తున్నాను. అవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ అన్నది తీసుకున్నాను. దాన్ని ఇలా కట్ చేసుకున్నాను ముక్కలు. అవి కాస్త ఫ్రై అవ్వాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నానండి. అవి కూడా మగ్గాలన్నమాట బాగానే. ఒకసారి బాగా కలిపేసుకుని కాసేపు మూత పెట్టేసుకుందాం. మగ్గుతుందన్నమాట. కాసేపు మూత పెట్టుకుంటే చూద్దాం. చూడండి, ఉల్లి మనకి బాగా మగ్గిపోయాయి టమాటా అలాగే ఉల్లిపాయ అన్నది. ఇంక సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇవి చల్లారి చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు వేసుకునివ్వాలి. వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగానే. దీన్ని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకోవాలండి. మనం తాలింపు పెట్టుకుంటాం కదా, తాలింపు వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది టమాటా ఆనియన్ చట్నీ అన్నది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.